పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి విద్యాధరపురం జోజినగర్లోని నలభై రెండు ఫ్లాట్ల స్థలం కోసం న్యాయ పోరాటం చేస్తున్నామని Sri Lakshmi Rama cooperative building society limited సభ్యులు మహాదేవ హరిప్రసాద్ తెలిపారు. తమకు భూమిని అమ్మిన మస్జిద్ భూమిని రెండో విడత స్థానికులు అమ్ముకుంటుండగా తామే భూ యజమానులమని కోర్టులు ఆశ్రయించామన్నారు. అప్పటి నుంచి వివాదాల్లో ఉన్న స్థలాలను విక్రయించడం అన్యాయమని తాము న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నామని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయస్థాన ఆదేశాల మేరకే కోర్టు సిబ్బందితో కలిసి తమ స్థలంలో అడుగుపెట్టామని వారు స్పష్టం చేశారు.
రెండు ఎకరాల పదిహేడు సెంట్లు కొన్నామండి. ఎనభై నాలుగులో సూట్ ఫైల్ చేసామండి. వాళ్ళు రీసెంట్ చేయలేకపోవడం చేయలేనందువల్ల సూట్ ఫైల్ చేసామండి. ఎనభై నాలుగులో ఎనభై నాలుగులో సూట్ రెండు వాళ్ళిద్దరు వేరువేరుగా ఫైల్ చేసామండి. అది తొంభై ఐదులో డిక్రీ అయిందండి మాకు. తొంభై ఐదులో డిక్రీ అయిందండి విజయవాడ కోర్టులో. డిక్రీ ఏమని ఇచ్చారంటే సీలింగ్ పర్మిషన్ తీసుకొని వాళ్ళు వాళ్ళు తీసుకొని మాకు రిజిస్టర్ చేయాలండి. ఆ రోజు తొంభై ఐదులో డిక్రీ ఇస్తే మేము మిగతా డబ్బులు కూడా కట్టాల్సి వస్తే కట్టమన్నారండి కోర్టు వారు. కట్టమంటే మేము హైకో కోర్టులో కట్టేసామండి. అప్పుడే కోర్టులో డబ్బులు కట్టేసారు, మిగతా బ్యాలెన్స్ కూడా కట్టేసామండి. కట్టిన తర్వాత వాళ్ళు సుప్రీం కోర్టు వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారండి. వాళ్ళు కింద కోర్టు నిర్ణయం తప్పు అని చెప్పి వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారండి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక కేసు, తొంభై ఆరులో ఒక కేసుగా వెళ్ళారండి. వెంటనే వెళ్ళారు వాళ్ళు. తొంభై ఆరులో అయితే అది రెండు వేల పదమూడులో డిస్పోజ్ అయిందండి. తొంభై ఆరు రెండు వేల పదమూడులో డిస్పోజ్ అయిందండి. రెండు వేల పదమూడు డిస్పోజ్ అయిందండి. ఇన్ బిట్వీన్ రెండు వేలలో రెండు వేల పదమూడులో కింద కోర్టు ఆట కన్ఫర్మ్ చేశారండి. మాకు రిజిస్టర్ చేయమని కన్ఫర్మ్ చేశారు సార్. అది ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే రెండు వేలలో మాకు తెలియకుండా మేము వాళ్ళకి సీలింగ్ పర్మిషన్ వచ్చిందంటండి. మాకు చెప్పలా, కోర్టుకి చెప్పలా, మాకు చెప్పలా. సీలింగ్ పర్మిషన్ వస్తే రెండు వేల ఒకటిలో ఒక నాలుగు రోజుల్లోనండి మొత్తం రిజిస్ట్రేషన్ అన్నీ మీరు వారు రిజిస్ట్రేషన్ చేసిన భూములు చూస్తే నాలుగు రోజుల్లో మొత్తం రిజిస్ట్రేషన్ చేశారండి నలభై ప్లాట్లు. మాకు తెలియదు ఆ మ్యాటర్. మాకు ఎప్పుడు తెలిసిందంటే రెండు వేల పదమూడులో మేము హైకోర్టులో గెలిచామండి. గెలిచిన తర్వాత కింద కోర్టులో మాకు రిజిస్టర్ చేయమని పిటిషన్ వేసామండి. వేస్తే రెండు వేల పదమూడులో వేస్తే రెండు వేల పద్నాలుగులో మజీద్ గారు మజీద్ గారు తండ్రి చనిపోయారండి, ఇస్మాయిల్ గారు హైకోర్టులో పెండింగ్ ఉండగా ఆయన కూడా ఈయనకి వచ్చేసింది ఆస్తి మొత్తం. వారసుడు ఈయనగానే ఈయనకి వీలునామా రాసిన ప్రకారం ఈయనే వారసుడు అయిపోయాడు. సో సోకాళ్ళు మజీద్ గారు మాకు రిజిస్ట్రేషన్ చేయాలని మేము ఈపీ వేసాం సార్. ఇక్కడ.
తెలుగుదేశం తరపున ఉన్నటువంటి నాయకులు దగ్గర నుంచి ప్రతి ఒక్క party, C P I, C P M, Y S R C P, T D P, ఇంకా అన్ని పార్టీల నాయకులు కూడా ఈ నలభై రెండు ప్లాట్లలో ఉన్నటువంటి కుటుంబాల పట్ల సానుభూతి ప్రకటిస్తూ వాళ్ళు వీళ్ళ తరపున నిలబడి పోరాటం చేసి అంతో ఎంతో పోరాటం చేసి చివరికి సీఎం గారి దగ్గరకు తీసుకెళ్ళటానికి కూడా ప్రయత్నించారే తప్పించి న్యాయ పోరాటం ఎనభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి న్యాయ పోరాటం చేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ తరపున ఒక్క రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా అండగా నిలబడటం కానీ వీళ్ళది కరెక్ట్ అని చెప్పటం కానీ జరగల. కారణం ఏమంటే కోర్టు వారి ఉత్తర్వులన్నీ వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ పట్ల సానుభూతి ప్రకటించటం, అదేవిధంగా సరే, వీళ్ళకి న్యాయం జరిగినా వాళ్ళకి అన్యాయం జరిగిందని వాళ్ళు చెబుతున్నా, కానీ ఇక్కడ ఏంటంటే మోసపోయింది వాళ్ళు. మోసపోయింది ఎవరి దగ్గర మోసపోయారు? ఇస్మాయిల్ మజీద్ అనే వాళ్ళ చేతిలో మోసపోయారు. ఆ మజీదు ఇస్మాయిల్ అనే వాళ్ళ మీద పోరాటం చేయకుండా వాళ్ళకంటే ముందుగా అగ్రిమెంట్ చేయించుకున్నట్టు అదే అగ్రిమెంట్ ద్వారా స్పెసిఫిక్ పెర్ఫార్మెన్స్ సూటు కోర్టులో దాఖలు చేసుకొని ఎనభై నాలుగు నుంచి అనేక రకాల ఈ వేదికల మీద, అంటే న్యాయపరమైన వేదికలు ఏవైతే లోయర్ కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో పోరాటం చేస్తూ సొసైటీ తరపున అన్ని చోట్ల కూడా వీళ్ళ పక్షాన న్యాయం ఉండబట్టి గెలిచినటువంటి వాళ్ళ మీద వాళ్ళు దౌర్జన్యాలు చేయటం జరుగుతూ ఉంది.